Now, let us try to speak English using comparative expressions with as as and make an effort to improve our speaking skills. Just you have to think in English only. రెండు పుస్తకాలు ఒక టేబుల్పై తీసుకోండి లేదా ఉన్నట్లు ఊహించుకోండి అంటూ మీ కళ్ళతో ఒక పుస్తకం వైపు చూడండి. దేన్ని మీరు ఇంట్రెస్టింగ్ అని అంటున్నారో ఆ పుస్తకం వైపు చూడండి.
ఒక పిల్లవాడు కనిపించాడు. అప్పుడు మీరు అరే వీడేంది అచ్చం వాళ్ళ నాన్నలాగా పొడవుగా ఉన్నాడు అనుకుంటాం. He is as tall as his father. అలాగే ఒక పాప కనపడింది. అప్పుడు మీరు ఇలా అనుకున్నారు, ఈ పాప వాళ్ళ అక్కలాగే పొడవైన జుట్టును కలిగి ఉందే. This girl has hair as long as her elder sister. Friends, ఇలా మనం రియల్ లైఫ్ విషయాలనే ఇమాజిన్ చేసుకుని ఇంగ్లీష్ మాట్లాడే ప్రయత్నం చేస్తే త్వరగా వస్తుంది.